శివ భూమితో ఫోన్లో మాట్లాడుతూ ఉండగా చూసిన పూరి కోపంగా, నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావని మా అన్నయ్యకి తెలిస్తే నిన్ను ఇంట్లో నుండి గెంటేస్తాడు. నేను మంచిదాన్ని కాబట్టి మా అన్నయ్యకి చెప్పట్లేదు. ఇంకొకసారి నన్ను చపాతి అని పిలిచావనుకో నిన్ను ఇంటి నుండి గెంటేసేలా చేస్తా అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది పూరి. అప్పుడు చూసావా అక్క, ఈ చపాతి నాకు ఎలా వార్నింగ్ ఇస్తుందో అని శివ ఆ భూమికి కంప్లైంట్ చేస్తూ ఉండగా తను అలా పైకి మాట్లాడుతుంది కానీ చాలా మంచిదిరా అని నచ్చ చెప్తూ ఉంటుంది భూమి. సరే అక్క అని అంటూ ఉండగా, నేను కేపీ మామయ్యని శారద అత్తయ్యని కలపడానికి ట్రై చేస్తున్నాను, నువ్వు నాకు హెల్ప్ చేయాలి అంటుండగా ఏం చేయాలక్క అని అడుగుతూ ఉంటాడు. సరే నేను చెప్తాను, ఇప్పుడు అత్తయ్య మొబైల్ నుండి ఒక మెసేజ్ పెట్టు నేను చెప్పినట్టు అని అనగానే అలాగే అంటాడు శివ. కేపీ ఏం చేస్తున్నాడా అని భూమి చూడ్డానికి వెళ్తుంది. కంగారుగా అటు ఇటు తిరుగుతుంటాడు కేపీ ఏదో ఆలోచిస్తూ. భూమి పక్క నుండి గమనిస్తూ ఉంటుంది. మామయ్య మొబైల్కి ఇంకా మెసేజ్ రావట్లేదేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక వంట రూమ్లో పని చేసుకుంటున్న శారద దగ్గరికి మెల్లిగా శివ వెళ్తాడు. శారద చూడకుండా మొబైల్ని తీసుకుంటూ, ఆంటీ నాకు ఈరోజు ప్రాజెక్ట్ వర్క్ ఉంది, ఎలాగైనా కంప్లీట్ చేయమని ప్రెషర్ ఉంది, నైట్ వరకు నైట్ అవుట్ చేసి ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తాను, నాకు ఒక టీ ఇస్తారా అని శివ అడుగుతుండగా ఖచ్చితంగా ఇస్తాను, ఎప్పటికీ నీ శ్రద్ధ అలాగే ఉండాలి స్టడీస్ పైన అంటూ శివ మొబైల్ తీయడం చూడని శారద అంటూ ఉంటుంది. ఇక మెల్లిగా పక్కకి వెళ్ళి కేపీకి మెసేజ్ పెడతారు, బాగున్నారా అండి అంటూ. ఆ తర్వాత మళ్ళీ శారద చూస్తుందేమో అని మెసేజ్ డిలీట్ చేసి అక్కడే మొబైల్ పెట్టేస్తాడు. శివకి టీ ఇస్తుంది. ఆ తర్వాత భూమి ఎదురు చూసినట్టు మెసేజ్ వస్తుంది కానీ కేపీ పట్టించుకోడు. మీరా వచ్చి పడుకోమని అంటూ ఉండగా తిడుతూ ఉంటాడు కేపీ. ఈ ఇంట్లో నాకు వాల్యూ ఉందా? చెర్రీ ఇబ్బందులు పడుతుంటే నేనేం చేయాలి? ఈ ఇంట్లో నేను ఈ వస్తువు ఒక్కటే కదా అని కసిరి వెళ్ళిపోతాడు. మొబైల్ అక్కడే మర్చిపోతాడు. ఈయనేంటి అత్తయ్య మెసేజ్ చేస్తే చూడలేదేంటి అని అనుకుంటూ ఉంటుంది భూమి. ఇక అక్కడే వాకింగ్ చేస్తున్న భూమి దగ్గరికి మీరా వచ్చి ఏంటని అడుగుతూ ఉండగా తిన్నది అరక్క వాకింగ్ చేస్తున్నానని చెప్తూ మామయ్యకి ఏదో మెసేజ్ వచ్చింది చెప్పండి అని భూమి అంటూ ఉండగా రేపు మార్నింగ్ లేచాక ఆయనే చూసుకుంటారు అంటూ ఉంటుంది మీరా. లేదు లేదు ఇంపార్టెంట్ మెసేజ్ కావచ్చు, లేదంటే మళ్ళీ మామయ్య నిన్నే తిడతారు అని భూమి బెదిరించగా అవునవును ప్రతి విషయానికి నన్నే తిడుతున్నారు మీ మామయ్య, నేను చెప్తాను అని అంటూ పడుకున్న కేపీ దగ్గరికి వెళ్ళి మొబైల్ ఇచ్చి ఏదో మెసేజ్ వచ్చిందంట అని చెప్పగానే మెసేజ్ ఓపెన్ చేసి చూసి ఆనందపడి నేను తిన్నాను, నువ్వు తిన్నావా అని అడుగుతూ మెసేజ్ పెట్టగా మెసేజ్ రాదు. దాంతో కాల్ చేస్తాడు. ఏంటి, ఎందుకు కాల్ చేశారు అంటుండగా మెసేజ్ చేసావు కదా అంటాడు కేపీ. మనమేమైనా లవర్సా, కొత్తగా పెళ్ళైన జంటలవా మెసేజ్ చేసుకోవడానికి అని కసిరి కాల్ కట్ చేస్తుంది శారద. డల్గా కూర్చుని ఉంటాడు కేపీ. ఏమైంది మామయ్య, ఎవరితోటో మాట్లాడినట్టున్నారు, మెసేజ్ చేసినట్టున్నారు అని భూమి అడుగుతూ ఉండగా, మీ ఆడవాళ్ళంతా ఇంతే కదమ్మా, మనసులో ప్రేమ ఉంటుంది కానీ బయటికి మాత్రం చెప్పరు అని అంటూ ఉంటాడు కేపీ. ఎప్పటికైనా మేం కలిసే వాళ్ళమే మామయ్య, కానీ మీరు ఎలా కలవాలో చూసుకోండి అని అంటూ ఉండగా, ఏం చేయమంటావమ్మా, మావి కలవని దారులు, నేను చచ్చినా కలవం అని అంటూ ఉండగా, లేదు మీ చావుకి భయపడిన వాళ్ళు మిమ్మల్ని ఏం చేస్తారు, మీరు వెతుక్కుంటూ వెళ్ళండి అంటూ ఉంటుంది భూమి. అప్పుడు కేపీ మీ మీరా అత్తయ్య అంటూ ఉండగా, అత్తయ్య మాటని బావ కాదనరు కాబట్టి మిమ్మల్ని రాణిస్తారు, మీరా అత్తయ్యని కూడా రాణిస్తారు, బిందు చెర్రీలని కూడా రాణిస్తారు, మీరందరూ కలిసి ఉండొచ్చు మామయ్య అని అంటూ ఉంటుంది ఆ భూమి. దాంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు కేపీ. వర్కౌట్ అయిందా అక్క అని శివ కాల్ చేస్తూ ఉండగా, ఇప్పుడే స్టార్ట్ చేశాం కదరా, తొందరగా వర్కౌట్ అవుతుంది అని అంటూ మీ బావేం చేస్తున్నారు అని భూమి అడుగుతుండగా, పడుకున్నారక్క అని అంటూ ఉంటాడు శివ. నాకు చూడాలనిపిస్తుందిరా అనగానే వీడియో కాల్ చేయమంటావా అని అంటూ ఉంటాడు శివ. లేదు ఫోటో పెట్టు అని అంటూ కాల్ కట్ చేస్తుంది. ఫోటో కోసం ఎదురు చూస్తుండగా పడుకున్న ఫోటో వస్తుంది. అది చూసి ముద్దు పెట్టబోతూ ఉండగా ఫోన్లో నుండి గగన్ మాట్లాడుతూ ఉంటాడు. ఏ వారం రోజుల్లో పెళ్ళు పెట్టుకుని పరాయి మొగడితో ముద్దు ముచ్చట్లా అని తిడుతూ ఉండగా, ఓయ్ నేను పెళ్లి చేసుకోబోయేది నిన్నే, వాడు చూసుకున్నవాడు అంతే, కానీ పెళ్లి చేసుకోబోయేది నిన్నే అని భూమి అంటూ ఉంటుంది. నీకేంతంత కాన్ఫిడెంట్ అని అంటూ ఉండగా, నా కాన్ఫిడెన్స్ అంతే, నీ ఇంట్లో కొన్ని రోజులు ఉన్నాను కదా, ఆ ధైర్యం అప్పు తెచ్చుకున్నానులే, నువ్వు కళ్ళు మూసుకొని పడుకుంటావా కర్ర తీసుకురమ్మంటావా అని భూమి అంటూ ఉండగా గగన్ కళ్ళు మూసుకోగానే భూమి ముద్దు పెట్టేస్తుంది. మరోవైపు నక్షత్ర బాగా తాగి గగన్ ఇంటికి వెళ్ళి డోర్ కొడుతూ ఉంటుంది, బావా బావా అంటూ. అందరూ లేచి వస్తారు. ఇక నక్షత్ర గగన్ మీద మీద పడిపోతూ, మీదే నా ప్రేమ, నాది ప్రేమ కాదా, నీ మీద ప్రేమని చంపుకోలేక నేను ట్రై చేస్తుంటే మీ ఇద్దరి ప్రేమని కాపాడడానికి ఎవడో వచ్చి నా మెడలో తాళి కట్టాడు, నేను దీన్ని తాళిలాగా ఫీల్ అవ్వాలా అని తిక్క తిక్కగా వాగుతూ ఉంటుంది నక్షత్ర. తాళి కట్టాక కాపురమే చేసుకోవాలమ్మా అని శారద అంటూ ఉండగా, భూమి కాకుండా వేరే అమ్మాయిని తీసుకొచ్చి బావకి పెళ్లి చేయండి, అప్పుడు బావకి నా బాధ తెలుస్తుంది అని నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా గగన్ ఉదయ్కి భూమి ఐస్ క్రీమ్ తినిపించడం గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ ఎలా ఉంటుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.